హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. నేను ఈరోజు అరిసెలు ఎలా చేయాలి అని చూపించాలనుకున్నానండి. అందరికీ, చాలామందికి అరిసెలు తెలుసు, కానీ చాలామందికి అరిసెలు తెలియదు. తెలిసిన వాళ్ళు ఓహో ఇలా చేస్తారా, ఇలా కూడా చేస్తారా అని అనుకోవచ్చు. తెలియని వాళ్ళు ఓ ఇలా చేయాలా అని అనుకుంటారు. అందుకనే ఈ ఐటెం నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇవి నువ్వులు వేసి నువ్వులు అద్ది చేసిన అరిసెలు అనమాట. బెల్లం కొద్దిగా పంచదార కలిపాను, మిగతా అంతా బెల్లమే అనమాట ఇందులో. ఇది ఏంటంటే ఒక 2 కేజీలు బియ్యం నానబెట్టామనుకోండి, 1 కేజీ పావు బెల్లం పడుతుంది అనమాట. ఈ కేజీ పావులో కేజీ బెల్లమును పావు కేజీ పంచదార. ఇవి మీకు కరెక్ట్గా నేను కొలతలు చూపించలేకపోయాను దీంట్లో. అదిగోండి, అది అరిసెల పాకం ఎలా తీయాలి అనేది చూపించాను అనమాట. అరిసెల పాకం అంత గట్టి పాకం ఉండాలి, కొంచెం లేత పాకం అయితే కనుక చప్పగా ఉంటాయి అరిసెలు. ఇంత గట్టి పాకం తీస్తే తీయగా చక్కగా వస్తాయి అన్నమాట. ఇది ఎలా ప్రాసెసింగ్ ఎలా ఏంటి అంతా నేను మీకు చూపిస్తాను తప్పనిసరిగా. అగో చూడండి, పాకం అట్లా తీసాము. అలా దగ్గరికి ఉండవ్వాలన్నమాట. ఉండైతే అరిసె నిలబడి చక్కగా బాగా వేగుతుంది, మంచి రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఈ పాకం లైట్ పాకం అనుకోండి, పిండి ఎక్కువ పట్టేస్తుంది, స్వీట్ తగ్గిపోద్ది. ఇలా తీసుకుంటే ఎంత కావాలో పిండి అదే తీసుకుంటుంది. ఒక్కోసారి పిండి మిగిలిపోద్ది బెల్లాన్ని బట్టి. బెల్లంలో మంచి మంచి సారవంతమైన బెల్లం అనుకోండి, కొంచెం పిండి తక్కువ పడుతుంది. మామూలుగా పల్చటి బెల్లం అనుకోండి, పిండి ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అప్పుడు చప్పగా వస్తాయి అరిసెలు. అలా పాకం పెట్టుకుని మనం చక్కగా ఆ పిండి కలుపుతా వేసుకుంటా ఉండాలన్నమాట. ఉండలు లేకుండా చక్కగా వేసుకోవాలి. ఈ పిండికి ఏంటంటే ముందు రోజు నానబెట్టేస్తాం. ఒక ఇంచుమించుగా ఒక 18 గంటలు 15 గంటలు అలాగా పిండి నానబెట్టుకుని మిల్లుకి తీసుకెళ్ళి తడి బియ్యం ఆడేస్తారు. ఇప్పుడు తడి బియ్యం ఆడే మిల్లులు వచ్చినాయి. చక్కగా తడి బియ్యం ఆడించేసుకుని ఎంత కిలోకి 15 రూపాయలు ఎంత తీసుకున్నట్టున్నారు. ఆ తడి ఉండంగానే మళ్ళీ ఎక్కువసేపు అయితే కూడా పిండి పాడైపోద్ది అనమాట, పులిసిపోద్ది. ఎక్కువసేపు కాకోకుండా ఒక ఆడిన ఒక గంటలో చక్కగా తెచ్చేసుకుని ఇంటికి ఆ పాకం అలా తీసుకుని ఈ ఉండలు లేకుండా అలా పోసుకోవాలన్నమాట. అలాగా కలుపుకుంటా పైన పిండి చల్లుతూ ఉండాలి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పిండి ఆరిపోకూడదు, అలాగే పులిసిపోకూడదు.
ఆరిపోయినా ఇబ్బంది అవుతుంది, పులిసిపోయినా ఇబ్బంది అవుతుంది. పులిసిపోవడం అంటే ఎక్కువసేపు వదిలేసామనుకోండి, చిన్నది పులిసిపోద్ది అన్నమాట. అందుకని ఆరిపోకూడదు, పులిసిపోకూడదు. ఈలోగా పాకం పట్టేసుకుని మొత్తం అలా కలిపేసుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. కింద స్టవ్ ఫ్లేమ్ ఉందండి, తీసేయలేదు. చాలామంది ఏం చేస్తారంటే పాకం రాగానే కిందకి దింపేసుకుంటారు. దింపేసుకుని పైన పిండి పోస్తారనమాట. మేము అలా పోయాము. పొయ్యి మీద చిన్న సెగ ఉండంగానే సిమ్లో పెట్టుకుని ఇలా పైన పిండి పోస్తే అంటే పిండి ఉడుకుతుంది అనమాట. మనం చేసిన కలిపినంతసేపు కూడా ముందేసిన పిండికి ఉడుకుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఒక ప్రత్యేకంగా రుచి వస్తుంది. అది కిందకి దింపేసాం అనుకోండి, పిండి ఉడకదు, ఊరికే జస్ట్ ఉక్కుతుంది అంతే అనమాట. ఉక్కడం వేరు, ఉడకడం వేరు కదా, అదనమాట తేడా. అది చిన్న సూక్ష్మమైన చిన్న తేడా ఉంది, అది కనిపెట్టుకుని మనం చేసుకోవాలి. చూడండి అలాగ ఉండలు లేకుండా జాగ్రత్తగా అలాగా ఈ పిండంతా పట్టేసింది, ఏమి ఇబ్బంది లేకుండా. కొద్దిగా పక్కకి కొబ్బరి బూర్లు కానీ కొంచెం తీసానండి పక్కన. అది కొబ్బరి బూర్లు విడిగా వండాము, అది చాలా తక్కువ అనమాట. ఒక 10-15 బూర్లు వచ్చినాయి అంతే. కొబ్బరి తక్కువ ఉందన్నమాట, అందుకని తక్కువ చేసాము అవి. అరిసెలు కొంచెం మిగతా పిండి అంతా అరిసెలు చేసేసాము. అలాగా వేసిన కొద్దీ పిండి అవుతాను తీసుకుంటానే ఉంటుంది. దానికి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకుంటానే ఉంటుంది అనమాట పోయిన కొద్దీ. చూడండి అట్లాగా కలుపుతానే ఉండాలి. ఈ కలిపినంతసేపు కింద సెగ ఉంది, సిమ్లోనే ఉంది స్టవ్. నెయ్యి వేసాము కొద్దిగా. నెయ్యి కొంచెం ధారాళంగానే వేస్తాను అనమాట. ఎందుకనంటే ఈ నెయ్యి వల్ల నెయ్యిలోనే వేపుకుంటాం మామూలుగా అరిసెలు. నెయ్యిలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. కానీ ఇప్పుడు రోజులను బట్టి నెయ్యి అంత ఎక్కువగా తింటలేదు కాబట్టి నెయ్యి మానేసాము, మామూలు నూనెలోనే వేస్తున్నాము. కానీ నెయ్యి మాత్రం కొంచెం గట్టిగానే వేస్తాను. కలిపినంతసేపు నెయ్యి వేస్తూ ఉంటే చక్కగా అది పాకం బాగా వస్తుందన్నమాట. చేతికి అంటుకోకుండా పిండి పర్ఫెక్షన్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది చాలా. నెయ్యి కూడా మంచి నెయ్యి ఉందండి, పూస నెయ్యి, చక్కగా చాలా టేస్ట్గా ఉంది నెయ్యి, మంచి వాసనతోటి. మంచి నెయ్యి దొరికింది కాబట్టి కొంచెం బాగా వేసుకున్నాను. చూడండి ఇంకా పిండి తీసుకుంటుంది అది. అదే పాకం తక్కువ ఉంటే కనుక ఎక్కువ తీసుకుంటుంది పిండి, ఇంకా ఎక్కువ తీసుకుంటుంది. అప్పుడు చప్పగా వస్తాయి అన్నమాట అరిసెలు.
మా అసిస్టెంట్ పద్మ చేస్తూ ఉంది. నేను పక్క నుంచి పిండి వేస్తున్నాను అన్నమాట. కానీ చేయడానికి చాలా కెపాసిటీ ఉండాలండి, రెక్కల్లో శక్తి ఉండాలి. ఆ శక్తి లేకపోతే మనం ఏం చేయలేం. తిప్పాలి బాగా, అలా కలుపుతూనే ఉండాలి. అదిగోండి, అలా కలుపుతూ ఉంటే పిండి పాకం అంతా బాగా చక్కగా చలివిడి రెడీ అవుతుంది అన్నమాట. చలివిడి కూడా సేమ్ ఇదే కదా, సేమ్ ఇంతే చలివిడి. ఈ చలివిడి కూడా ఇందులో కాకపోతే అందులో కొబ్బరి ముక్కలు, గసగసాలు, జీడిపప్పు, నెయ్యి ఇంకా ఎక్కువ పడుతుంది చలివిడికి. ఇదేంటంటే అరిసెలకి కాబట్టి కొంచెం నెయ్యి తక్కువ వేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పాకం. ఇంకా అలా టైట్గా తిరిగినంతసేపు పిండి లోప కింద ఉడుకుతూనే ఉందండి. మంట మీద సిమ్లో పెట్టి ఉడకపెడుతున్నాము. తయారైపోయింది, ఇంక సరిపోద్ది ఇంక పిండి ఇంక లాస్ట్. మళ్ళీ ఈ పిండి కాసేపు ఉంచి చల్లారిపోకుండా వేసుకోవాలి. చల్లారిపోతే గట్టిగా మనం వత్తడానికి కష్టం అవుతుందన్నమాట, చేత్తో వత్తలేం. కొంచెం వేడివేడిగా ఉండంగానే ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకుంటే బాగుంటుంది. చక్కగా తయారైందండి అరిసెలు చలివిడి. ఇంకా లాస్ట్ పిండి అన్నమాట, ఇంకేయలేదు, ఇంక ఇదే లాస్ట్. పూర్వం రోజుల్లో ఏంటంటే పెద్ద పెద్ద కుండలు పెట్టి తెడ్డని ఉంటుందండి, చెక్కతోటి, చెక్క గరిట అన్నమాట. ఆ వుడెన్ గరిటి పొడవుగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, దాన్ని తెడ్డు అంటారు. ఆ తెడ్డుతోటి చక్కగా వేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. అది తిప్పుతూ ఉంటే పెద్దోళ్ళు మగోళ్ళు ఎవరన్నా తిప్పుతూ ఉంటారు, బలం సరిపోదని. ఆ తిప్పుతూ ఉంటే చక్కగా అది తయారవుతూ ఉండేదన్నమాట. ఇంకా అంత పెద్ద పెద్ద వంటలు కాదు కాబట్టి, చిన్న వంటలే కాబట్టి ఇప్పుడు వేసేసుకుంటున్నాం. ఇగో రౌండ్గా చేసేసుకుని చక్కగా నువ్వులు అద్ది దానికి అరిసెలకి నూనె కాగిన తర్వాత వేసుకోవాలన్నమాట.
అది వేసేసుకున్నాక తీసి పక్కన పెట్టి దాన్ని కొంచెం వత్తాలన్నమాట. దీనికి అరిసెల పీటలని ఉంటాయండి. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఏంటంటే 2 అపకలు పెట్టి, అంటే అపకలంటే పైన గరిటెలు అనమాట, అలాగ ఒత్తేస్తారు. చట్రాలు అంటారు ఇక్కడ. చట్రం పెట్టి 2 చట్రాలు పెట్టి ఒత్తేస్తారు నూనె అంతా. కానీ కొన్ని పద్ధతులు ఏంటంటే 2 చెక్కవి పీటలు ఉంటాయన్నమాట. ఆ మధ్యలో అరిసి పెట్టి పైన ఒక పీట కింద ఒక పీట పెట్టి గట్టిగా ఒత్తుతారు, నూనె వెళ్ళిపోద్ది అనమాట. నా అరిసెల పీటలు ఎవరికో ఇచ్చాను, అవి రాలేదు నా దగ్గరికి. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఏంటంటే ప్లేట్లో ఒకదానిలో ఒకటి వేసి, ఒకదాని మీద ఒకటి వేసి ప్లేట్లో ఒత్తుతున్నాను, నూనె అంతా అయిపోతుంది. ఇదిగో అలాగా నూనె అది పిండి తీసుకుని అలా నువ్వులు ఒత్తి చక్కగా నూనెలో వేస్తున్నామండి. చూడండి అరిసెలు ఒత్తే విధానం. అలా ఒత్తి నూనెలో చక్కగా వేసేయడమే. కొంచెం నూనెలో వేగుతున్నప్పుడు ఆ నువ్వులు అలా పైకి కనిపిస్తూ ఉంటాయి, ఏం కాదు మరి తప్పదు, అలాగా వేసుకుంటూ ఉండాలి.
ఇది వేగాలి ఇంకా. వస్తుంది
వస్తుంది.
ఒక ప్లేట్ కింద పెట్టి ఆ నువ్వు ఒత్తిన నూనె అంతా ఆ ప్లేట్లోకి దిగిపోద్ది అనమాట.
బాగానే ఉంది.
నేను చూపిస్తాను ఆ విధానం మీకు.
అలాగే వస్తుంది.
ఆ ఒత్తకపోతే ఏమవుతుందంటే అరిసెలో నూనె ఉండిపోద్ది అనమాట ఎక్కువ.
కాకపోతే కొంచెం లావుగా వేస్తున్నాను నేను.
ఆ నూనె ఉండిపోయి మనకి తినేటప్పుడు చాలా నూనె నూనెగా నోరంతా ఆయిలీ ఆయిలీగా
కొంచెం పలచగా చేయనా? ఇష్టం కదా
చేస్తే ఇప్పుడు మొత్తం వచ్చింది.
ఉంటుంది.
ఫస్ట్ ఇప్పుడు చూసారు రాలేదు, చూసారు మొత్తం రాలేదు.
ఎవరికన్నా డైట్ చేసే వాళ్ళకి పెడితే అమ్మో ఆయిలా వద్దు మేము తినమంటారనమాట. ఆ పక్కన చూసారా ఒక ప్లేట్, పెద్ద ప్లేట్ పెట్టి దాంట్లో సెట్టింగ్ అనమాట. ఒక ప్లేట్ కింద పెట్టి పైన ఇంకో ప్లేట్ పెట్టి పైన దాని మీద వత్తటం, మధ్యలో అరిసేసి. ఇంకా పని అవ్వాలి కాబట్టి ఏదో ఒకలాగా ఖచ్చితంగా పని పర్ఫెక్ట్గా అవ్వడం కోసం ఏదో ఒకలాగా ఇబ్బంది పడి ఆ పని కంప్లీట్ చేయడానికి చూస్తాం అనమాట. అరిసెలు పెట్టెలు లేవని అరిసెలు మానేయలేం కదా, అది సంగతి. అలా ఒక్కొక్కటి ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు కంపల్సరీ కావాలండి దీనికి అరిసెలు వేయడానికి. ముగ్గురుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇద్దరైతే తడుముకున్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళే వేయడం వాళ్ళే తీయటం వత్తటం అట్లా అనమాట. అలా కాకుండా ముగ్గురుంటే ఒకళ్ళు ఒత్తుతూ ఉంటే ఒకళ్ళు తీసి పెడతా ఉంటే ఇంకొకళ్ళేమో నూనె అద్దేయచ్చు, నూనె లాగేయచ్చు అనమాట. పీటల్లో వేసి ఆ పీట పని ఒకళ్ళు చూసుకుంటారు అట్లా. ఇది సమిష్టి కృషి అనమాట. అరిసెలు అంటే జాయింట్ వర్క్ అనమాట, ఇది గ్రూప్ వర్క్. కొన్ని కొన్ని అలాగే ఉంటాయి, కొన్ని కొన్ని ఏమో సింగిల్గా చేసేసుకోవచ్చు, కొన్ని కొన్ని ఏమో ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉంటేనే కానీ అవ్వవు.
అది ఒక నిమిషం ఆరింది అనుకో రాదు పుసుకుమని. మనం తీయంగానే నొక్కేస్తున్నాం కదా, అది సెట్ అవ్వాలి కదా లోపల.
అది లోపల వేగగాల వస్తుంది.
కొంచెం చిన్నవి.
అలా మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా అన్నీ ఒక్కసారి వేసేస్తే విరిగిపోతాయి, కరెక్ట్గా కుదరదనమాట.
కొంచెం చిన్నవి, చిన్న సైజు చిన్న వచ్చేస్తుంది.
అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటా. అరిసెలు వస్తే అరిసెలు చేయాలంటే సంక్రాంతి పండక్కి కంపల్సరీగా అరిసెలు చేసుకుంటారు ప్రతి ఇంట్లోనూ.
తేలిగ్గా
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఏమో ఉగాది వెళ్ళిన తర్వాత అమ్మవారి పండగలకి కంపల్సరీగా అరిసెలు చేసుకుంటారు.
తేలిగ్గా ఉంటుంది.
ఇట్లా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుందన్నమాట. గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా కంపల్సరీగా పొంగల్కి చేసుకుంటారు. నేనేంటంటే ఊరికే సరదాగా పిల్లలు వచ్చారు కదా, పిల్లలు తింటారన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇదిగోండి అరిసె ఒత్తే విధానం. ఆ కింద ప్లేట్ పెట్టి పైన ఇంకో ప్లేట్ బార్లించి మళ్ళీ అరిసె మీద ఇంకొక ప్లేట్ వేసి
ఇప్పుడు
ఆ ప్లేట్ మీద ఇంకొక ఏదో ఒకటి ఒత్తే ఐటమ్ అనమాట. కాసేపు దీంతో ఒత్తాం, కాసేపు ఏమో ఇది వెల్లుల్లిపాయలు కొట్టే రాయి ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఒత్తాం అనమాట. ఏదో ఒకటి పని అవ్వాలి కదా. ఆ నూనె అంతా కిందకి దిగిపోతుంది చూసారా, ఒత్తకపోతే నూనె అంతా అరిసెలో ఉండిపోద్ది. అలా ఒత్తితే అంత నూనె కిందకి దిగిపోయి అరిసె ఫ్రీ అయిపోతుంది అనమాట. అట్లా అలా చేసేసాము అరిసెలన్నీ చక్కగా అయిపోయినాయి. అంతా తిన్నారు హ్యాపీ హ్యాపీగా, చాలా బాగా వచ్చినాయి అన్నారు తిన్న వాళ్ళందరూ కూడా.
ఇప్పుడు దగ్గర
మీకు ఇది నచ్చితే కనుక మీరు కూడా లైక్ చేయండి, మీ కామెంట్స్ షేర్ చేయండి, నాకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇవన్నీ కూడా. Thank you very much. Comments పెట్టండి తప్పనిసరిగా ఈ అరిసెల మీద మీ అభిప్రాయాన్ని. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ఈ వీడియో నచ్చితే. ఓకేనండి, thank you. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరో బాబు బాగాలేదు కదా, ఒక అబ్బాయిని చూసుకోవడానికి వెళ్ళిపోయాను.
Thank you very much.
చిన్నబాబుకి ఎవరు రమ్మంటారు చెప్పారు.
Thank you for watching.
ఒక అబ్బాయి.